చాలామంది చూస్తున్నారు, 10 నెలలకే అన్ని గిన్నీస్ బుక్కు పిల్లలు ఎక్కుతున్నారు. వాళ్ళు అంత తెలివితేటలుగా ఉండడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు వారికి గర్భంలో ఉన్నప్పుడే గర్భ సంస్కారం చేశారు. సో నేను మీకు గర్భ సంస్కారానికి సంబంధించిన 5 మంత్రాలను రోజుకొకటి అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నారో వారికి ఈ మంత్రాలను షేర్ చేయండి. ఫస్ట్ మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గ్లం గణపతయే వరవరద సర్వజనమే వశమాయ స్వాహ. మరొకసారి మంత్రం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లోం గ్లం గం గణపతయే వరవరద సర్వజనమే వశమాయన స్వాహ. ఈ మంత్రం గర్భధారణ సమయంలో శిశువునికి సానుకూల భావోద్వేగాలు, మంచి చైతన్యమును కలుగజేస్తుంది. తల్లి మనసుకు శాంతి, స్థైర్యం, మానసిక బ్యాలెన్స్ కలుగుతుంది. శిశువు ఆరోగ్యంగా ఎదగడంలో సహాయపడుతుంది. ఇటువంటి మరిన్ని మంత్రముల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మిగిలిన 4 వాటిని నేను రోజు ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటాను. Don't forget to.